శ్రీమాత్రే నమః. ఈ వీడియోలో మనం సెప్టెంబర్ పదహారు నుంచి ముప్పయో తారీఖు మధ్యలో ధనుస్సు రాశి వారికి ఏ విధమైనటువంటి పక్ష ఫలితాలు ఉంటాయి అని తెలుసుకునే ప్రయత్నంలో మరి ఈ వారం ఒక విధంగా ధనుసు రాశి వారికి గ్రహాల యొక్క స్థితి చాలా అనుకూలంగా మారడం జరిగింది. అంటే రెగ్యులర్గా ఉన్నటువంటి శని, గురువు, రాహుకేతులు కాకుండా బుధ, శుక్ర, రవి, కుజ గ్రహాల సంచారం ఫేవర్గా మారినప్పుడు జాతకుడికి శీఘ్రంగా జరిగే కార్యక్రమాలు ఫలితాన్ని వేగంగా ఇస్తూ ఉంటాయి. ఇందులో మనకి ఈ రాబోయే పదిహేను రోజుల్లో ఎలాగుంటుంది అని తెలుసుకుంటే మనకి సింపుల్గా మనం ఏం చేయాలంటే పదకొండో స్థానంలోకి ఏదైనా గ్రహం ఉందా లేదా రాబోతుందా అని చూస్తే మరి ఖచ్చితంగా ఆ ఫలితం మనకు అర్థమవుతుంది. మరి సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖున శుక్రుడు పదకొండో స్థానంలోకి రాబోతున్నాడు. ఇంకా అక్కడ నుంచి ఏంటంటే సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి ధనుసు రాశి వారి జాతకం మారబోతుందని చెప్తాం. అంటే శుక్రుడు సకల భోగాలకి, సకల ఐశ్వర్యాలకి, సకల సుఖాలకి కారణమవుతుంటాడు. శుక్రుడు అనుగ్రహం ఉంటే ప్రపంచాన్ని జయించవచ్చు. అంటే మనకి మొత్తం రాజులందరినీ కూడా జయించి పరశురాముడు మొత్తం రాజ్యాన్ని అంటే మొత్తం ప్రపంచాన్ని తను స్వాధీనం చేసుకున్నాడు. స్వాధీనం చేసుకున్న తర్వాత మరి ఇంతమంది వారిని సంహరించిన తర్వాత ఆ పాప పరిహారం కోసం ఈ మొత్తం రాజ్యాన్ని మరి ఒక రాజుకి ఇవ్వడం జరిగింది. సరే, మొత్తం మీద పేరు గుర్తులేదు. అంటే ఈ విధంగా ఏంటంటే మొత్తం సంపద శుక్రుడే ఇవ్వగలడు. అటువంటి శుక్రుడు లాభస్థానంలోకి రావడం వల్ల జాతకుడికి ఏ విషయంలోనైనా లాభం కలుగుతుంది. అందరూ కోరుకునే విధంగా ముందుగా ఏంటంటే అప్పు సులభంగా దొరుకుతుంది. ఇంకోటి ఏంటంటే స్త్రీల ద్వారా మీకు సహాయం లభిస్తుంది. మరి శుక్రుడు స్త్రీ ప్లానెట్ కాబట్టి తులారాశిలోకి రావడం వల్ల సెలబ్రిటీ హోదా కలిగినటువంటి లేదా అధికార హోదా కలిగినటువంటి హోదా కలిగినటువంటి వాళ్ళు మీకు మీ యొక్క అభివృద్ధికి సహకరిస్తారు. అది భార్య అవ్వచ్చు, మీ ప్రథమ కుమార్తె అవ్వచ్చు, మీ పెద్ద కోడలు కూడా కావచ్చు, లేదంటే మీ పెద్ద సిస్టర్ అవ్వచ్చు. వాళ్ళు మీకు సహకరిస్తూ ఉంటారు. ఎందుకంటే షష్టాధిపతి శుక్రుడు ఉంది కాబట్టి కేవలం ఇది రక్త సంబంధికులలో ఉన్నటువంటి వాళ్ళే సహాయం చేస్తారు. రుణం కూడా అంతే కదా, ఆరో భావానికి శుక్రుడు అది కాబట్టి శత్రువులు, రోగాలు, రుణాలు. మరి లాభంలో ఉన్నాడు కాబట్టి రుణం అది ఒక విధంగా ఏమవుతుందంటే మీకు డబ్బు సులభంగా పుడుతుంది. అయితే ఏమవుతుందంటే మీ గతంలో ఒక యాభై లక్షలు అప్పు ఉంటే దాన్ని రౌండ్ ఫిగర్ చేసి కోటి రూపాయలు చేస్తారు, అంత మించి చేయలేదు. సో ఈ విధంగా ఉంది, దాన్ని సద్వినియోగం చేసుకుంటే బాగుంటుంది. లేదంటే మొదటిగా మోసం వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే శుక్రుడు లాభంలోకి వచ్చినప్పుడు ఆటోమేటిక్గా శుక్రుడు ఇచ్చే ధనం ఎక్కువగా లగ్జరీస్కి, విలాసాలకి ఉపయోగిస్తూ ఉంటారు అన్నమాట. అంటే ఏదైనా ఖరీదైన వాహనం కొనడానికి, ఖరీదైన విల్లా కొనడానికి ఉపయోగిస్తూ ఉంటారు. సో ఏదైనా మొత్తం మీద జాతకుడు కోరిక నెరవేరుతుంది. ఇక దశమ స్థానంలో రవి దిగ్బలుడై ఉన్నాడు. జాతకుడు చాలా సమర్థవంతంగా వృత్తి నిర్వహిస్తాడు. అసలే ధనుసు రాశి వారు ఏ ఉపాధిలో ఉన్నా, ఏ వృత్తిలో ఉన్నా చాలా స్ట్రిక్ట్గా, కమాండ్గా ఉంటారు. మరి రవి దశమ స్థానంలో రావడం వలన ప్రభుత్వ అధికారులకి హోదా పెరుగుతుంది, రాజకీయ నాయకులకి హోదా పెరుగుతుంది. ఏ వృత్తిలో ఉన్నవాళ్ళు చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటారు. బుధుడు కూడా ఉండడం వల్ల మీలో సామర్థ్యం పెరుగుతుంది. అయితే సెప్టెంబర్ ఇరవై మూడు నుంచి ఏర్పడబోతున్నటువంటి బుధాదిత్య యోగం ఇది అందరికీ మరి ధనుసు రాశి వారికి ధర్మ కర్మాధిపతి యోగం, అంటే భాగ్య రాజ్యాధిపతులు కలుస్తున్నారు. సో ఇటువంటి యోగం ఏర్పడడం వల్ల వృత్తిలో గౌరవం పెరుగుతుంది, వ్యక్తిగత హోదా పెరుగుతుంది. మీ పూర్వీకులు చేసుకున్నటువంటి పుణ్య ఫలితం ఈ సమయంలో మీకు రావడం జరుగుతుంది. ఇప్పుడు సెప్టెంబర్ ఇరవై మూడు తర్వాత ఏర్పడబోతున్నటువంటి ఈ బుధాదిత్య యోగం ధనుసు రాశి వారికి అద్భుతంగా ఏర్పడుతుంది. దాంతో బుధుడు స్వక్షేత్రంలో ఉచ్చులోకి రావడం వల్ల ధనుసు రాశి వారికి కేంద్ర స్థితి అవ్వడం వల్ల ఒక పంచమహాపురుష యోగంలో భద్రమహాపురుష యోగం ఏర్పడడం వల్ల జాతకుడికి ఒక విధంగా తన సామర్థ్యం పెరుగుతుంది, వీరోచితంగా పోరాడగలరు, వృత్తిలో తన ఆధిపత్యాన్ని నిరూపించుకొని సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళగలుగుతుంటాడు. ఈ రెండు కూడా పది పదకొండు భావాలు యాక్ట్ అవ్వడం వల్ల యాక్టివేట్ అవ్వడం వల్ల జాతకుడికి ఆర్థిక సంబంధించిన విషయాలు, అలాగే లగ్జరీకి సంబంధించిన విషయాలు, అధికారానికి సంబంధించిన విషయాలు అనుకూలంగా ఉన్నాయి. మరి కుజుడు పంచమాధిపతిగా సప్తమంలో ఉన్నాడు, వ్యయాధిపతిగా కూడా సప్తమంలో ఉన్నాడు. అంటే మీకు ఒక విధంగా భార్య వియోగం, అంటే ఏదన్నా భార్యాభర్తల మధ్య కొంత ఎడబాటు తప్పకపోవచ్చు. ఏదైనా ఇది విదేశ ప్రయాణం వల్ల అవ్వచ్చు, భార్యాభర్తల్లో ఒకరికి ఉద్యోగం రావడం వల్ల అవ్వచ్చు. ముఖ్యంగా ఎక్కువగా ఏంటంటే ఈ జర్నీస్ వల్ల, మరి ఏదైనా భార్య కానీ భర్త కానీ విదేశం వెళ్ళడం వల్ల ఇటువంటి ఎడబాటు వచ్చే అవకాశం ఉంది. ఫర్ the same time ప్రేమికుల మధ్య కూడా టెంపరీగా ఎడబాటు వచ్చే అవకాశం ఉన్నది. అంటే అది ఎవరో ఒకరికి హోదా పెరగడం వల్ల, వేరే కారణాల వల్ల ఖచ్చితంగా కొంత ఎడబాటు వస్తుంది. ఈ ఎడబాటు ఆసరా తీసుకొని జాతకుడు ఇతరులను ఆశ్రయించడం కానీ, వేరే వేరే యాక్టివ్ అఫైర్స్ చేసుకోవడం కానీ ఉండే అవకాశం ఉంది. సహజంగా ధనుసు రాశి వారు చాలా నిజాయితీగా, చాలా గౌరవప్రదంగా ఉంటూ అవకాశం వచ్చినప్పుడు దాన్ని వాళ్ళ యొక్క సరదాలకో బలహీనతలకో ఉపయోగించుకునే అవకాశం కూడా మరి కనబడుతూ ఉంటుంది. ఎందుకంటే సాక్షాత్తు ఈ ధనుసు రాశి వారికి రాశ్యాధిపతిగా ఉన్నటువంటి గురువు అంటే బృహస్పతి కూడా, అందుకే చాలామంది ఏదైనా కొన్ని సమస్యలు లాంటివి ఏదో వచ్చినప్పుడు ఈ ఊర్లలో అమ్మ బుద్ధిలో బృహస్పతి అంటుంటారు. అంటే తెలివైన వాడని అర్థమా, అది వ్యంగ్యంగా ఉన్నటువంటి అర్థమా అని మరి సాధారణంగా మరి అనుభవజ్ఞులకు అర్థమై ఉంటుంది. సో ఈ కారణంగా ఏ గ్రహం కూడా అన్ని బలహీనతలకి కారణమవుతుంటుంది, అన్ని సక్సెస్లకి కారణమవుతుంటుంది. దాంట్లో గురువేం తక్కువడు కాదు. సో ఈ విధంగా మరి గురువు ఇటువంటి అవకాశాన్ని ఈ సమయంలో ఉపయోగించుకునే అవకాశం ఉంది కాబట్టి దానికి అవకాశం ఇవ్వకుండా చూసే బాధ్యత మరి వీళ్ళ యొక్క భార్య మీదో వీళ్ళ గార్డియన్స్ మీద ఉండే అవకాశం ఉంది. బట్ ఏదైనా అటు విద్యార్థులకి, ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి చాలా అనుకూలమైనటువంటి సమయం ప్రస్తుతం ఈ పక్షమంతా నడబోతుంది కాబట్టి దాన్ని సద్వినియోగం చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ అనుకూలమైనటువంటి ఫలితాలు ఈ నెలలో, ఎస్పెషల్లీ ఈ నెలలో పొందే అవకాశం ఉంటుంది. దాని తర్వాత వచ్చే గ్రహాల స్థితి మళ్ళా వచ్చింది ఊడ్చుకుపోయే స్థితి కనబడుతుంది కాబట్టి ఈ నెలలో జాగ్రత్త పడితే మరి వచ్చే నెల సంగతి మరి వచ్చే నెలలో చూద్దాం. చాలా వరకు ఈ రాశి ఫలితాలు ఒక్కొక్క నెలలో ఒక్కొక్క విధంగా జరుగుతుంటాయి. ఈ కార్తీక మాసం, ఆశ్వీజ మాసం, ఈ మాసాల్లో ప్రతి వాళ్ళకి కూడా అన్ని గ్రహాలు బాగా పనిచేసి వాళ్ళు చాలా యాక్టివ్గా ఆర్థిక పరంగా చాలా అనుకూలంగా ఉంటారు. ఈ ఎస్పెషల్లీ ఈ భాద్రపద మాసంలో మాత్రం ఏ రంగాన్ని టచ్ చేసినా కూడా చాలా నిరాశ నిస్పృహలుగా ఉండడం జరుగుతూ ఉంటుంది. ఈ ఎస్పెషల్లీ వ్యాపారం సరిగ్గా సాగిపోవడం వల్ల, మనీ రొటేషన్ తగ్గిపోవడం వల్ల ఇంచుమించుగా అందరి దగ్గర కూడా డెఫిసిట్ కనబడుతుంటుంది. సో ఏదైనా ఈ భాద్రపద మాసంలో ఈ నెలలో ఎస్పెషల్లీ సెప్టెంబరు పద్దెనిమిదో తారీఖు నుంచి మహాలయ పక్షాలు ప్రారంభం అవడం జరుగుతుంది. అంటే చాలా వరకు ఈ మహాలయ పక్షాల్లో పితృదేవతల్ని ఆరాధించడం, వారికి తగినటువంటి పరిహారాలు తప్పనిసరిగా చేయవలసి ఉంటుంది.
సాధారణంగా ప్రతి ఒక్కరూ కూడా అంటే సాధారణంగా ఏంటంటే ఆ కుటుంబ యజమాని కామన్గా కొన్ని ఉంటాయి. ఆ కుటుంబంలో కంపల్సరీగా ఈ పెద్ద చిన్న లేకుండా అందరూ కూడా చేసుకోవచ్చు. చిన్నవాళ్ళు కాకుండా వాళ్ళు ఈ పెద్దలకి ఈ ఎస్పెషల్లీ మీకు వాళ్ళు పెద్దవాళ్ళని తలుచుకున్నటువంటి ఆ రోజులో కానీ ఎస్పెషల్లీ ఈ మహాలయ అమావాస్య రోజు సాధ్యమైనంత వరకు మీ పెద్దవారి యొక్క పేరు చెప్పి ఏదైనా ఒక దేవాలయంలో కానీ ఎవరైనా ఆ సమాన వయసు కలిగి ఉంటారు, మీ తండ్రి గారు చేద్దాం అనుకున్నారు, తాతగారే చేద్దాం అనుకున్నారు, ఆ వయసు ఉన్నటువంటి వారికి ఏ కమ్యూనిటీ అయినా పర్లేదు, వారికి ఈ ఆహార పదార్థాలు లాంటి ఈ ముడిసరుకు లాంటి డొనేట్ చేయడం వల్ల, ఏది అవకాశం లేదనుకున్న వాళ్ళు ఆవుకి ఆహారంగా ఆ రోజు ఏదో కొన్ని నవధాన్యాలు అంటే ఏదో గోధుమలు, మినువులు ఏదన్నా నానబెట్టి ఆవుకు పెట్టడం వల్ల కూడా ఇటువంటి ఫలితం వచ్చే అవకాశం ఉంది. సాధ్యమైనందుకు ఇచ్చేయండి. కామన్గా ఈ ధన సమస్యలు పరిష్కారం అవడానికి ఒక అద్భుతమైన రెమెడీ ఏంటంటే ఈ నవే డేస్లో ఎస్పెషల్లీ ఈ భాద్రపద మాసంలో ఆంజనేయ స్వామిని ఆరాధించడం వల్ల ఎస్పెషల్లీ ఎవరైతే ఆర్థికపరమైన సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు అనుకున్న వాళ్ళు మీకు దగ్గరలో ఉన్నటువంటి హనుమాన్ ఆలయంలో మంగళవారం రోజు ఆర్థిక సమస్యలు ఉన్నవాళ్ళు మంగళవారం రోజు స్వామికి వడమాల వేయడం వల్ల, దాంతోపాటు తేనె నైవేద్యంగా పెట్టి విధి విధానంగా పూజించడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ ఆర్థికపరమైన సమస్యలు పరిష్కారం అవుతాయి. వ్యాపారపరమైన ఇబ్బందులు ఉన్నవాళ్ళు, వ్యాపారపరంగా నష్టపోతున్నవారు, విద్యలో విజయం కోరుకున్న వాళ్ళు బుధవారం రోజు బుధవారం రోజు స్వామికి తమలపాకుల మాల నలభై ఒకటి వేయచ్చు, కామన్గా నూట ఎనిమిది వేయచ్చు. దాంతోపాటుగా వడపప్పు వడపప్పు నైవేద్యంగా పెట్టి మరి స్వామిని విధి విధానంగా ఆరాధించి దాన్ని భక్తులకు పంచిపెట్టడం వలన విద్యార్థులు కంపల్సరీగా వాళ్ళు కోరుకున్న విజయం సాధిస్తారు. వ్యాపారులు ఖచ్చితంగా వాళ్ళ వ్యాపారం తిరిగి మళ్ళా పునఃప్రారంభమై కొత్త విషయాలు సాధించే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా ఆంజనేయ స్వామిని ఇంకా మనకి ఏ జీవితంలో ఇంకే దారి లేదు, ఇక సర్వం నాశనం అయింది అనుకున్న వాళ్ళు బుధవారం రోజు ఆంజనేయ స్వామి ఆలయంలో అటుకులు బెల్లం, మీకు ఎంత వీలుంటే అంత అటుకులు బెల్లం కలిపి తయారు చేసి స్వామికి నైవేద్యంగా పెట్టి భక్తులకు పంచిపెట్టడం వల్ల కూడా ఖచ్చితంగా మీకు మరి ఎటువంటి ఇబ్బందుల నుంచి బయటపడడం కూడా జరుగుతూ ఉంటుంది. ఏదైనా అతి శీఘ్రంగా ఫలితాన్ని ఇచ్చే దేవుడు ఆంజనేయ స్వామి. కాబట్టి కుజుడు పెట్టినటువంటి అన్ని రకాల సమస్యల నుంచి బయటపడాలంటే కేవలం మీరు ఆంజనేయ స్వామిని ఆరాధించడం వల్ల ఖచ్చితమైనటువంటి విజయాన్ని తొందరగా సాధించే అవకాశం ఉంటుంది. అయితే హండ్రెడ్ పర్సెంట్ మరి స్వామిని ఇష్టదైవంతో మరి మీరు ప్రార్థించినప్పుడు, ఆ పూజ చేయనప్పుడు ఖచ్చితంగా శ్రీరాముని యొక్క భజన కనీసం మీకు ఒక పద్దెనిమిది నిమిషాలు, ఐదు నిమిషాలన్నా శ్రీరాముని భజన చేయడం వల్ల ఆ ఫలితం మీకు వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ప్రతిదానికి కూడా ఒక ప్రతి సీక్రెట్ ఉంటుంది. ఇందులో హనుమంతుని ప్రసన్నం చేయాలంటే రాముని కీర్తించడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ మీకు ఫలితం వచ్చే అవకాశం ఉంటుంది. స్వస్తి.